I.B Express News కి స్వాగతం. తెలంగాణ ఆటో జె.ఏ.సి రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం పటాన్చెరు పట్టణంలో ఆటో యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మహమ్మద్ దస్తగిరి ఆధ్వర్యంలో పటాన్చెరు మైనారిటీ ఫంక్షన్ హాల్లో తెలంగాణ ఆటో జె.ఏ.సి రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్ర ఆటో యూనియన్ అధ్యక్షుడు మంద రవి కుమార్ ముఖ్య అతిథిగా హాజరై రాష్ట్రంలో గల ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించడానికి ఆటో డ్రైవర్లు అందరూ కూడా కలిసి కట్టుగా ఉండి డ్రైవర్ల సమస్యలను పరిష్కరించుకోవాలని అన్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని అన్నారు. ఆటో డ్రైవర్లు చేసే ప్రతి పోరాటంలో ముందుండి అన్నారు. తెలంగాణ ఆటో నడిపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షులు మంద రవికుమార్, పటాన్చెరు ఆటో యూనియన్ల అధ్యక్షులు కె దస్తగిరి చోటు అలియాస్ మరియు పెద్దపల్లి జిల్లా నాంపల్లి కామారెడ్డి జిల్లా అధ్యక్షులు ఉమర్ఖాన్ బుగుడాల సాయిలు, నిజామాబాద్ జిల్లా బాల్రాజ్, వికారాబాద్ జిల్లా ఎండి నషీర్, నారాయణఖేడ్ జిల్లా సమీర్ సాదక్ ఖాదర్, దంతల ప్రేమనందం, దత్తురాం జార్జ్, మహమ్మద్ భాషా, పెద్దపల్లి సురేష్, రాజు, జైపాల్ మరియు ఇతర జేఏసీ నాయకులు, ఆటో డ్రైవర్లు కలిసి పాల్గొనడం జరిగింది.
नहीं, आप सबको जिसका डिस्पोजल हो जाते हैं यहाँ से अपने अकेले।
చాలు, అది కట్ చేసి తర్వాత లోపల.
ప్రమాదకరమైన దాన్ని ఎందుకు తీసుకొచ్చిండ్రు, దాన్ని ఏమంటే బ్యాన్ చేయాలని ఒకవైపు న్యాయ పోరాటం, ఒక మంచి లాయర్ పట్టుకొని మనం హైకోర్టులో కనుక కేసు వేసి అదొక పోరాటం చేస్తే దాన్ని బ్యాన్ చేసే అవకాశం కోర్టు ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. అది చేస్తూనే మన ప్రభుత్వం మీద కూడా మన పోరాటం ఉండాలి. ప్రభుత్వం మీద కూడా మన పోరాటం ఎట్లా ఉండాలి అని అంటే నా సూచన, నా సలహా, నా అభిప్రాయం, దాన్ని ఇంకా ఇంకా ఇంతకంటే బెటర్గా సలహా సూచనలు ఇచ్చేటోళ్ళు కూడా ఇస్తే బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు సమస్య తీసుకొచ్చింది, ఎవరు సమస్య తీసుకొచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఈ సందర్భంగా ఈ సమస్య తీవ్రంగా తయారైంది అలా మన సోదరులే మన పక్క హైదరాబాద్ రావాలని ఏదైతే మన సోదరులే మాట్లాడుతున్నారో దాన్ని ఓవర్టేక్ చేయడం కోసం ఈ హైదరాబాద్ చుట్టూ కొన్ని నగరాలు ఉన్నాయి. ఆటో ఎక్కడికైనా వెళ్ళచ్చు, ఎక్కడికైనా రావచ్చు. ఆ విధంగా చట్టాన్ని రూపొందించాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే 300 డివిజన్లు నువ్వే ఏర్పాటు చేసినావు కదా, మరి 300 డివిజన్లు ఏర్పాటు చేసినప్పుడు మరి ఆటోల పరిస్థితి ఏంటి? ఎక్కడ తిరగాలి, ఎటు పోవాలి, ఎటు రావాలి అన్నప్పుడు 300 డివిజన్ల ఎక్కడికైనా పోవచ్చు, ఎక్కడికైనా రావాలి. అది 60 కిలోమీటర్ల ఉంటే దాన్ని తీసివేయండి, 60 కిలోమీటర్ల పరిధిని తీసివేయండి. 300 డివిజన్లు ఏర్పాటు చేసినప్పుడు 300 డివిజన్లు ఎటైనా పోవచ్చు, ఎటైనా రావాలి. నాలుగు వందల పరిస్థితి రావద్దు. ఆ విధంగా మీరు చట్టాలు తీసుకురావాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే 300 డివిజన్లు ఏర్పాటు చేసినప్పుడు మరి 300 డివిజన్లు ఒకే కమిటీ వేయాలి. ఆ కమిటీ ద్వారా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, మండల కమిటీగా తీర్చిదిద్దాలి. అర్థం చేయించి వాళ్ళందరూ ఒక తాటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే కనుక ఒక బలమైన ఉద్యమాన్ని, 300 డివిజన్ హైదరాబాద్ కేంద్రానికి ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించగలుగుతాం. కాబట్టి ఆ దిశగా మనం ఆలోచన చేయాలి. అదే సమయంలో ఇంకొక అంశం ఏంటంటే, ఇప్పుడు ఇంకొక 4-5 నెలలు అయితే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు వస్తాయి. ఈ మున్సిపల్ ఎన్నికలు వేరు, మళ్ళా గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు 4-5 నెలల్లో రాబోతున్నట్టు మనకు వినికిడి. ఆ టైం అయిపోతుంది వాళ్ళకి. ఈ ఎన్నికల ముందు కనుక మనం ఒక సభ పెట్టగలిగితే, ఎన్నికల ముందు వేలాది మందితోటి, ఇప్పుడు నేను ఏదైతే ఈ 300 డివిజన్ల పరిధిలో ఉన్న
పెట్టుకొని సమావేశం పెట్టడానికి కారణం ఏముందంటే, ముందుగా ఇక్కడ మన రవీణకు వేదిక మీద ఉన్న అందరు పెద్దలు చాలా దూరంకి వెళ్ళి వచ్చారు. మా పెద్ద మనుషులు పటాన్చెరు స్థానికులు కాబట్టి అనంతన్న, నరసింహన్న, ఇంకా చాలా మంది ఉన్నారు, అందరి పేర్లు వస్తలే వాళ్ళ. ముందుగా డిస్టిక్ ఆటోలు కూడా మనోళ్ళే ఉన్నారు, సిటీ ఆటోలు కూడా మనోళ్ళే ఉన్నారు. ముందుగా ఒకటి ఆలోచించుకోవాలన్న, సిటీలో ఉండని డిస్టిక్లో ఉండని ఇద్దరు మనోళ్ళే. మనకు రెండు కండక్టర్లు ఉన్నాయో ఆటోలు కూడా మనకు ఒకటే. వాళ్ళతో మన ఎవరితో శత్రుత్వం లేదు మనకు. ఇక్కడ మనం పోవచ్చు, వాళ్ళు ఇక్కడ రావచ్చు. నేను పొద్దున ఒకటి ఫేస్బుక్లో చూసిన, వాళ్ళు ఏం పెట్టారంటే హైదరాబాద్ ఆటోలు వస్తే డిస్టిక్ వాళ్ళు రాణిస్తారని పెట్టారు. ఇనాయత్ అలీ భాయ్ వాళ్ళ ఏదో యూనియన్ ఉంది వాళ్ళది. వాళ్ళకి ఏమంటున్నారు అంటే, మాకు ఇక్కడ ఎవరైనా వచ్చినా ఎవరు పోయినా కానీ మా వాళ్ళు ఇక్కడ లైన్ మెన్ కానీ యూనియన్ సంబంధించిన ఎవరైనా సరే వాళ్ళ ఒక బండి యాక్సిడెంట్ అయితే ఒక నెల కింద టోల్గేట్ దగ్గర హైదరాబాద్ బండి వాళ్ళ విలేజ్ మహబూబ్ నగర్ వాళ్ళ బండి దగ్గర ఉండి రాత్రి 10 గంటల వరకు వాళ్ళ బండి తోటి ఎవరితో యాక్సిడెంట్ చేసిరో వాళ్ళకి మాట్లాడి వాళ్ళ ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ బండికి ఎన్ని డబ్బులు అయితే వాళ్ళు మాట్లాడి ఇచ్చి పంపించారు. అయితే డిస్టిక్ ఆటోలు సిటీ ఆటోలని కొట్లాటలు పెడుతున్నారు తప్ప సిటీ ఆటోలు కూడా మాకేం తప్పుతాం లేదు వాళ్ళతోటి, వాళ్ళు కూడా మాకు మంచిగా ఉన్నారు. వాళ్ళు మీరు ఎవ్వరు సిటీ వాళ్ళు మనకు రాణిస్తలేరని వాళ్ళు అందులో పడే అవసరం లేదు. దాని గురించి మనకు ఒక 4:30కి ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ వస్తారు. వచ్చినాక మళ్ళీ వాళ్ళు పెద్దవాళ్ళు సీఎం దగ్గరికి తీసుకెళ్తారా లేకపోతే మేము హైకోర్టుకి వెళ్ళాలా, కానీ దాని గురించే ఇప్పుడు మీటింగ్ పెట్టినాం మనము. ఎవరు అందులో పడాల్సిన అవసరం లేదు. సిటీ మనం కూడా పోవచ్చు, వాళ్ళు కూడా రావచ్చు.
ఏం లేదు. ఇప్పుడు చందానగర్లో కూడా బండ్లు ఆపుతారని మీటింగ్లో చెప్పారు. చందానగర్ మనదే, మియాపూర్ మనదే, హైదరాబాద్ మనదే, తెలంగాణ మొత్తం మనదే. అందరు రావచ్చు, అందరు పోవచ్చు. ఇప్పుడు డిస్టిక్ ఆటోలు ఎడికెళ్ళి వచ్చిరన్న? ఇప్పుడు సిటీలో ఏమైనా ఉండేనా? సిటీలో 100 ఆటోలు ఉండే, డిస్టిక్ వెళ్ళి వస్తేనే 1000 ఆటోలు వచ్చినాయి. సిటీలో ఎడికెళ్ళి వస్తాయి ఆటోలు? ఇప్పుడు ఈరోజు ఫైనాన్స్ వాళ్ళు కూడా ఫైనాన్స్ చేయమంటే సిటీకి గడపడచాలి, డిస్టిక్కి గడపడచాలి, ఫైనాన్స్ కడితే అంటారు వాళ్ళు. ఇప్పుడు పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో దగ్గర 400 నుంచి 500 బండ్లు ఉన్నాయి. టీఆర్ వెహికల్, అందరు వెహికల్ ఇంటికాడ పెట్టుకోరు. ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ గురించి బండి పట్టుకొని వస్తారు. వీళ్ళేమో బండి నడిపిస్తామంటే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. సిటీ పోదామంటే ఆటో యూనియన్ కార్మికులు పట్టుకుంటారు. మళ్ళీ ఆటోలు ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళ పరిస్థితి ఎవరైనా అడుగుతుర్రా? మాకైతే ఏ పార్టీతో సంబంధం లేదు, నాన్ పొలిటికల్ జేఏసీ, మాకు ఏ పార్టీతో సంబంధం లేదు. ఈ పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యే సాబ్ మదన ఉన్నాడు కాబట్టి మాకు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఈడ ఇబ్బంది లేదని పక్కన వాళ్ళకి మేము వదులుతలేము. వాళ్ళ ఎంబడి కూడా మేము వస్తామన్నా. ఏ ఆటో స్టాండ్ అయినా సరే వాళ్ళు వినే వరకు నిరాహార దీక్ష కూర్చొని కూడా మేము రెడీగా ఉన్నాము, ఎంతవరకైనా సరే. ఇప్పుడు ఈ మున్సిపల్ ఎలక్షన్ అంటే మంచిది, ఈ మన కార్పొరేటర్ విన్నా సరే వినకపోయినా సరే, ఇప్పుడు హైదరాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్, నిర్మల్, కరీంనగర్, జహీరాబాద్, ఈ జహీరాబాద్ సంగారెడ్డి వాళ్ళు కూడా చెప్పిన మున్సిపల్ ఎలక్షన్లో దగ్గర దగ్గర ఒక 40% ఆటో డ్రైవర్లు కౌన్సిలర్ నిలబడ్డారు. ఇప్పుడు అవకాశం వచ్చింది, ఈ ఆటోల ప్రెషర్ పెరుగుతుంది కాబట్టి ఆటో డ్రైవర్లకు మన వార్డు మెంబర్లకు కూడా అవకాశం వచ్చింది. ఇప్పుడు కౌన్సిలర్లకు గిట ఈ 15 సంవత్సరాలలో ఏ రోజు గిట రాలేదు. ఇప్పుడు ఉన్న దాంట్లో ఒక 10 మంది అయినా వార్డు మెంబర్లు వెళ్తారు. ఇప్పుడు నెక్స్ట్ మీటింగ్ మనం ఎప్పుడు కౌన్సిలర్లకు పెట్టినా కానీ ఎలక్షన్ తర్వాత ఒక 20 మంది కౌన్సిలర్లు వేస్తారు. అవకాశం ఇస్తారు. ఇప్పటిదాకా ఎవరికి అవకాశం లేదు, అవగాహన లేదు. అందరికీ ఉన్నది, పనిచేసేది మాట్లాడేది అందరికీ ఉన్నది, కానీ అవకాశం వస్తలేదు. ఇప్పుడు మనం ఇది పెడుతున్నాం ప్రెస్ మీట్, వాళ్ళ బటన్ పెరుగుతుంది, ఇది ఎక్కడో పోతుంది, ఏమో అవుతుంది, మా గవర్నమెంట్కి ప్రెషర్ పెడుతుందని వాళ్ళు మాకు పెట్టి వాళ్ళ వార్డు నెంబర్కు వాళ్ళ కౌన్సిలర్కు ఇచ్చి వాళ్ళకు నోరు మూసాల ఆలోచన ఉంది. వాళ్ళు పనిచేసే విధానం నచ్చి జనాలు వాళ్ళకు ఓటేస్తేనే వాళ్ళు వార్డు నెంబర్ కౌన్సిలర్లు అవుతారు తప్ప గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి పైసా మాకు లాభం లేదు. ఇప్పుడు ఉన్న లాభం ఏముంది, నష్టమేముంది? మహాలక్ష్మి స్కీమ్ తీసిర్రు. మహాలక్ష్మి స్కీమ్కి మేము ఏం అడ్డుపడతలేం, మేము welcome చేస్తున్నాం. కానీ మా డ్రైవర్లకు ఇచ్చే 12,000 గురించి ఏం చేస్తారు సార్? ఇస్తారా, ముంచుతారా? ఇప్పటికే 2 సంవత్సరాలు అయింది. వాళ్ళు చెప్తారు చేసేది ఏం లేదు. ఈడ ఎప్పటి వరకు అవుతుంది ఇది? ఒక సంక్షేమం బోర్డు పెడతా అని చెప్పారు, ఎప్పుడు పెడతారు? ఇంకా 2 సంవత్సరాలు అవుతుంది. దోసాలు అయితే మళ్ళీ దుకాణం బంద్. ఈ గవర్నమెంట్ వస్తుందా పోతుందా తెలియదు. ఉన్న 10 సంవత్సరాల కేసీఆర్ సాబ్ తోటి కనీసం ఒక ఫిట్నెస్ అనేది తీసేసిరు, మాకు టెక్స్ తీసేసిరు, పెనాల్టీ తీసేసిరు. ఒక అవగాహన మనకు వచ్చిందంటే వాళ్ళకి లాభం అయితే జరిగింది, నష్టం అయితే కాలేదు. ఈ గవర్నమెంట్ లాభం కాకుండా సరే నష్టమే ఉన్నది మొత్తం. ఇప్పుడు ఆటోల పరిస్థితి ఏముంది? వాళ్ళు ఆటోలు తీసుకుంటారు, ఇంటికాడ పెట్టుకుంటారు. ఫైనాన్స్ వాడు వస్తుండ్రు, ఫైనాన్స్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. వాళ్ళు పొద్దున ఏం చేయాలి? మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ రోడ్ మీద, అయినా రోడ్ మీద, వాళ్ళ పిల్లల రోడ్ మీద, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కూడా రోడ్ మీదనే, వాళ్ళ ఇంటికి కిరా కట్టలేని పరిస్థితి. ఇప్పుడు మన డబల్ బెడ్రూమ్లో ఒక కాలేజ్లో సీట్ గురించి అడిగితే ఏం చేస్తారు మీరు అంటే ఒక ఆటో డ్రైవర్ కాలేజ్లో సీట్ లేదు.
ఏడుంటారు? డబల్ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్ ఇస్తారా మీకు? సీటే లేదా అన్న. మన పెద్ద ఇష్యూ నడుస్తుంది. మన దృష్టికి వచ్చింది కానీ ఎవరి దానికి ప్రెస్ మీట్ పెట్టలేరు. హైదరాబాద్లో ఒకరు పెట్టారు.